హాయ్ ఫ్రెండ్స్, మీ విజయహాసానికి స్వాగతం. ఈ రోజు నుంచి మనం మన గుంతకల్లోని కొన్ని విశేషాలను తెలుసుకుంటూ వెళ్దాం. మొదటిసారిగా మన గుంతకల్లులో వెలిసిన శనైశ్చర దత్తాత్రేయ మందిరం గురించి ఈరోజు తెలుసుకుందాం. Guntakal నుంచి కసాపురంకు వెళ్ళే దారిలో ఈ శనైశ్చర దత్తాత్రేయ మందిరం ఉంది. ఇక్కడ శనైశ్చర దత్తాత్రేయులతో పాటు అనేక దేవీ దేవతలు ఉన్నారు. దీన్ని ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనం కసాపురం వెళ్ళే ఆటోని కానీ బస్సును కానీ ఎక్కితే మార్గ మధ్యంలోనే మనకు అత్యంత ప్రశాంతమైన వాతావరణంలో మనకు కనిపిస్తుంది ఈ శనైశ్చర ఆలయము. ఇదిగోండి, ఇక్కడ మీకు కనిపిస్తోంది అదే ఈ శనైశ్చర దత్తాత్రేయ మందిరము. అత్యంత ప్రశాంతమైన వాతావరణంలో వెలిసి ఉన్నారు స్వామివార్లు ఇరువురు. ఇక్కడ మన అభీష్టాలన్నీ కూడా తీరుతాయని భక్తుల విశ్వాసం. దీని గురించి మనం నెమ్మదిగా చూద్దాం. మనం లోపలికి అడుగు పెట్టగానే దర్శనమిచ్చే బోర్డు ఇదే. ఆ బోర్డును దాటుకొని ముందుకు వెళ్ళగానే మనకు అత్యంత రమణీయంగా కనిపిస్తుంది ఈ గుడి. లోపలికి రండి అన్నట్టు స్వాగతమిస్తున్న గోమాతలు, అక్కడక్కడ దైవ ఆరాధనకు అవసరమైన వస్తువులు అమ్ముకునే చిన్నపాటి వ్యాపారులు, ఆ పక్కనే నాగదేవతలను ప్రతిష్ఠించిన నాగుల కట్ట, ఆ ముందు వెళ్ళగితే గోమాతల గోశాల స్వాగతం చెప్తున్నాయి ఈ శనైశ్చర దత్తాత్రేయ మందిరాలకు మనకు. లోపలికి అడుగు పెట్టగానే దర్శనమిచ్చే శ్రీ ఆంజనేయ స్వామివారు. ఆలయంలోకి అడుగు పెట్టగానే దర్శనమిస్తున్న ఈ ఆలయం ప్రధాన దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. తన దగ్గరకు వచ్చే భక్తుల గ్రహబాధలను పోగొట్టడానికి శ్రీ శనైశ్చర స్వామివారు ఇక్కడ దర్శనమిస్తున్నారు మనకు. ఈ శనైశ్చరాలయంలో ఉన్న ఇంకొక విశేషం, మన చేతులతో మనమే స్వయంగా స్వామివారికి తైలాభిషేకం చేయగలగడం. ఇది ఎంతో పుణ్యప్రదం కదా మనకు. మన Guntakal చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా ఇక్కడ శ్రీ శనైశ్చర స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రతిరోజు పూజాధికాలు జరుగుతూ ఉంటాయి. శనివారం నాడు తిల తైలాభిషేకం, తిల అష్టోత్తర శతనామావళి ఇక్కడి ప్రత్యేకత. మీరందరూ కూడా శ్రీ శనైశ్చర స్వామివారిని దర్శనం చేసుకుని తరిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. శనిదోష నివారణ పూజలు చేయించుకునే భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు. మరొక్కసారి మనసారా శ్రీ శనైశ్చరాయ నమః అనుకుంటూ ఈ ఆలయాన్ని చూద్దామా? మొదటగా మనకు శ్రీ స్వామివారి ఉత్సవ విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇక్కడ స్వామివారికి మనమే తిలలతో అభిషేకం చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళగానే మన బాధలు, ఈతి బాధలు, గ్రహ బాధలు తీర్చడానికి స్వామివారు వెలిసి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తాను రండి అన్నట్లుగా దర్శనమిస్తున్నారు మనకు.
ఓం శనైశ్చరాయ నమః. లోనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులు నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. ఇదిగో ఇక్కడే దర్శనమిస్తున్నారు మనకు ఈ ఆలయం యొక్క ప్రధాన దేవత శ్రీ దత్తాత్రేయ స్వామివారు. చూడండి, మనసారా ఆ దత్తాత్రేయుణ్ణి దర్శనం చేసుకోండి. ఈ ఆలయ ఆవరణలో వెలిసినటువంటి శ్రీ గణపతి స్వామి. ఈ విఘ్నేశ్వరునికి మొదట పూజ చేసుకుని మనం మిగతా దేవీ దేవతలని దర్శనం చేసుకునవచ్చు. ఆలయంలో వెలిసిన సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి.
2006లో దత్తాత్రేయుడు మరియు శనైశ్వర ఆలయము ప్రారంభమైంది. 2009లో ప్రతిష్టా కార్యక్రమాలు జరిగినాయి. ప్రతిష్టా కార్యక్రమానికి మైలవరపు సత్యనారాయణ సిద్ధాంతి గారు తెనాలి వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ ఆలయం మొత్తము ఎక్కడ ఎవరి దగ్గర చందాను అది అడగకుండా దాతలు స్వయంగా వాళ్ళై వాళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చిన దానితోనే జరుగుతూ ఉండింది. ఇప్పటి వరకు ఇలానే జరుగుతూ ఉంది. 2017లో శివాలయము, కాశీ విశ్వనాథుని ఆలయము కాశీ నుంచి విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించినారు. దాంతోపాటు శ్రీచక్రము ఇవన్నీ కూడా జరిగినాయి. విశేషంగా దత్త జయంతి నాడు అభిషేకాలు, హోమాలు ఇవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. తర్వాత మహాలింగార్చన కార్యక్రమము, రుద్రస్వాహాకారము, ఈ కార్యక్రమాలు, అన్నదానాలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. దత్త జయంతి నాడు విశేషంగా దాదాపుగా ఒక 1500 నుంచి 2000 మధ్యలో అన్నదాన భక్తులకు జరుగుతుంది, అన్నదానం భక్తులకు జరుగుతుంది. తర్వాత స్థలం ఇచ్చిన దాత కోరిక మేరకు వెనకల సాయిబాబా మందిరము అవి కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి నిదానంగా. భవిష్యత్తులో అన్నదాన కార్యక్రమము గురు శనివారాలు ఇలా చేయాలని నిర్ణయించినాము. ఇది చిన్నగా గోశాల ఉంది, వెనకల గోశాల కూడా పెద్దగా నిర్మాణం చేయాలనే సంకల్పంతో ఉన్నాము. ఇప్పటి వరకు స్లాబ్ వరకు బాబా ఆలయము మొదలైంది దాతల కోరిక మేరకు. వెనకల శనీశ్వరునికి ప్రతి శనివారం విశేషంగా తైలాభిషేకము కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భక్తుల చేతుల ద్వారా స్వాస్థలతో వాళ్ళే బయట నుంచి వేసేటట్లు ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేశాము. Shani త్రయోదశి నాడు విశేషంగా శనీశ్వరునికి తైలాభిషేకము, హోమాలు, శనికి సంబంధించిన హోమాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరుగుతూ ఉంది.
ఇది ఇక్కడి కార్యక్రమాలు. దినచర్యగా నిత్య షోడశోపచార పూజలు ఇవి జరుగుతూ ఉంటాయి.
ఆలయంలో కాశీ నుంచి తెప్పించిన శివమూర్తి ప్రతిష్టాపితమై ఉన్నారు. ఇదిగోండి, కనులారా దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ అంటూ మనం ఆ సదాశివుణ్ణి ధ్యానించుకుందాం. ఈ ఆలయంలో వెలిసిన శ్రీచక్రం ఇది. చూశారు కదా ఈ ఆలయంలో ఎన్ని విశేషాలు ఉన్నాయో. మీరందరూ కూడా కసాపురం వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఉన్న ఈ ఆలయానికి విచ్చేసి దర్శనం చేసుకొని తరించాలని నేను ఆశిస్తున్నాను.